వెళ్ళినట్లయితే కీర్తనలు 62వ అధ్యాయం 5వ వచనం. ఎవరి వలన మనకు నిరీక్షణ కలుగుతుంది? ఆయన వల్ల, అంటే దేవుని వల్ల మనకు నిరీక్షణ కలుగుతున్నదని దావీదు కీర్తనకారుడు. మనం పొందాలంటే మనం కొన్ని సంవత్సరాలు వేచి భయభక్తులు కలిగి ఉంటాము. అయినప్పటికీ దేవుడు ఆ వ్యక్తి మనకి కనబడతాడు. ఎవరి ఆ వ్యక్తి? 7వ వచనం పంపించాను. కాబట్టి దేవుడు మిగతా 11 కూడా వాటికి శాసనం చూపించారు. అయితే వరాన్ని దేశంలో యోసేపు ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో నిందలు అవమానించాడు తెలియదు. అయితే అప్పుడు యోసేపు ఏం పలికాడంటే 7వ వచనంలో, ప్రాణంతో కాపాడటం దేవుడు మీకు ముందుగా నన్ను ఆలోచన కాదు, ఇది మీ యొక్క చిత్తము కాదు. అలాగే మనం ఇక్కడ మనం చూసినట్లయితే యోసేపుకు దర్శనం ఎప్పుడో కలిగిందండి. అనేక మంది ఆహారం స్థితిలో యోసేపు ఉంచుతారని ఇబ్బందులు వచ్చినా తొలగిపోవడం అనేది జరగలేదు. దేవుడు నాకు అది బయలుపరిచాడు. అది జరిగే వరకు అయినా నిరీక్షణ తగ్గి ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే యోసేపుకు ఎన్ని సమస్యలు వచ్చినా దేవుని యందు నిరీక్షణ ఉంచాడని మనం చెప్పవచ్చు. అలాగే మనం కూడా దేవుడు అనేక వాగ్దానాలు మనం కూడా న్యూయార్క్ అని బైబిల్లో కూడా అనేక వాగ్దానాలు మన కొరకు రాయబడినట్లు చూడవచ్చు. మనం నెరవేరే వరకు మన యొక్క శ్రమలు వచ్చినా అవమానాలు వచ్చినా మనం దేవుని యందు నిరీక్షణను విడిచిపెట్టలేదు. మొదటిగా యోసేపు ద్వారా దేవుడు మనకి ఏం బయలుపరిచారంటే మనం పొందుకున్న వాగ్దానాలు బట్టి దర్శనాలు బట్టి దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలని మనకు యోసేపు ద్వారా దేవుడు బయలుపరుస్తున్నాడు. అదే విధంగా రెండో వ్యక్తిని మనం చూసుకున్నట్లయితే దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం నుంచి ఉంటుంది. ఇక్కడ దానియేలు గురించి తెలుసుకున్నాం అన్నట్లయితే నేను మొత్తం స్టోరీ చెప్పేస్తున్నానండి లైట్గా. దానియేలు గురించి మనం చూస్తున్న అధిపతులు 120 మందికి ముగ్గురు అధిపతులని నియమించాడు. అందులో ముగ్గురులో దానియేలు ముఖ్యుడు. దానియేలు ఆ యొక్క రాజుకు ఎంతో ఇష్టుడు, రాజ్యమంతటి నమ్మకస్తుడిగా ఉండేవాడు. అయితే మిగతా ఇతర అధిపతులు దానియేలు అసూయపడి దానియేలు మీద ఎన్నో నేరాలు మోపడానికి ప్రయత్నించారు. కానీ దానియేలు ఏ లోపమును కూడా వారు కనుగొనలేకపోయారు. దానియేలు ఏ నేరమైనను ఏ తప్పైనను చేయక తన పనిలో శక్తి లోపం లేకుండా సమర్థంగా చేయుచు వచ్చు. వారు దానియేలు ఏ తప్పునేమని కనుగొనలేకపోయినప్పటికీ వారు తెలుసుకుని దానియేలు ఇబ్బంది పెట్టడానికి ఏం చేస్తారంటే దానియేలు అనుదినము తన దేవునికి ప్రార్థిస్తూ ఉంటూ ఉంటారు. ఆ యొక్క ప్రార్థన తమకు అవకాశంగా మలుచుకోవాలని పన్నాగం కలిగారు. దానియేలు 6:7, 6వ అధ్యాయం 7-8 వచనం మనం చూసినట్లయితే అందులో ఉంటుంది. అధిపతులను మంత్రులు సంస్థ అందరూ కూడి రాజుకు ఖండితమైన చట్టము స్థిరపరిచి దాన్ని శాసనముగా చాటింపు చేయనట్లు యోచన చేసిరి. అంటే ఒక పన్నాగం పన్నారండి. ఒక రాజు చేత ఒక శాసనాన్ని వారు రాయించారు. 30 దినములు రాజుని గాని, రాజును తప్ప మరి ఏ దేవుణ్ణి గాని, ఏ యొక్క మనుషుని గాని వారికి నమస్కారం చేయకూడదని తీర్మానించి ఒక శాసనాన్ని రాయించి దానిపైన సంతకం చేయించారు. ఈ యొక్క శాసనాన్ని వారు ఉల్లంఘిస్తే